అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ప్రభుత్వ వైద్యశాలలో వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలు పలువురికి స్ఫూర్తిదాయకమని ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకేల్ అన్నారు. కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామానికి చెందిన వివేకానంద సేవా సమితి ప్రతి నెల తొమ్మిదవ తేదీ ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం వచ్చే వారికి ఉచిత భోజనం, మజ్జిగ, మంచినీళ్లు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి మంగళవారం ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలకు, రోగులకు ఉచితంగా మజ్జిగ, మంచినీళ్లు ఏర్పాటు చేయడం ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేపడుతూ అందరి మన్ననలను పొందుతూ వస్తోంది. ఈ కార్యక్రమంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు, కోశాధికారి అడప శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గ్లాసులు ఇచ్చాం, మళ్ళీ గ్లాసులు ఇచ్చాం.
కడిగి ఇవ్వండి.
మీరు జాయిన్ చేశారా? వచ్చారా?
పాపం. ఇంకెవరు?
బకెట్లో పడతామ్మా.
బాబు.
సరిపోతుందిలే.
అందరికీ నమస్కారం. నేను doctor B Soumya Michael, paediatrician and superintendent of C H C Prathipadu. మరి మనం గత వారాల నుంచి, మనం సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా హాస్పిటల్ అనేటువంటి ప్లే- ప్రదేశానికి ప్రతి మంగళవారం మనకి సుమారు నాలుగు వందలు పైన ఓపీ వస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, ట్రైబల్ విలేజెస్ నుంచి మనకి ఈ గర్భిణీలు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఫ్రీగా మజ్జిగ ఇవ్వటం, అలాగే చిన్న చిన్న అల్పాహారం ఇవ్వటం, ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వటం, ఇలాగా అనేక రకమైనటువంటి సేవా ద- దృక్పథంతో చేస్తూ ఉన్నారు. అనేక రకమైనటువంటి డోనర్స్ వచ్చారు. మరి ఇంకా ఫ్యూచర్లో ఇంకా డోనర్స్ రావాలని, హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం కోవిడ్ అని కూడా చాలా మంది భయపడుతున్నారు కదా. ప్రస్తుతం అయితే మనం భయపడేటువంటి సిచ్యువేషన్స్ అయితే లేవు, కానీ మనం కంపల్సరీగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. అంటే దగ్గు, జలుబు, జ్వరము, బాడీ పెయిన్స్, ఏమైనా సోర్ త్రోట్, గొంతు నొప్పి ఇట్లాంటివి ఏమన్నా వస్తే వెంటనే హాస్పిటల్కి రండి, దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ తీసుకోండి. అలాగే ఇంకా ఆ, గుంపులు గుంపులుగా ఉండటం కానీ, లేకపోతే మీటింగ్స్ అయ్యి ఎక్కువ మంది ఆ, శ్వాస ఆడకుండా ఆ, అలా ఎక్కువ మంది ఉండే చోట లేకుండా మీటింగ్స్ కూడా అవాయిడ్ చేసి మరి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోండి. అలాగే సమ్మర్ కూడా మరి ఇంకా అవ్వలేదు, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల డీహైడ్రేషన్ అవ్వకుండా ఆ, మరి ఇక్కడ మినరల్ వాటర్ కూడా కూలింగ్ పెడుతున్నారు, మన దగ్గర ఉంది. బట్ స్టిల్ ప్ర ప్రతిరోజు కూడా ఈ కూలింగ్ వాటర్ బాటిల్స్ పెడుతున్నారు వివేకానంద సేవా త- సమితి వాళ్ళు. అలాగే ఈవేళ ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల బటర్ మిల్క్ స్పాన్సర్ చేయటం మాకెంతో సంతోషం. అలాగే వాళ్ళని దేవుడు దీవించాలని మా హాస్పిటల్ తరఫున సిబ్బంది అంతా కూడా thank you so much.